అమెరికాలోని ఓ పురాతన మ్యాన్షన్ హౌజ్లో జరిపిన పురాతత్వ తవ్వకాల్లో చెర్రీలు, బెర్రీలను నిల్వ చేసిన డజన్ల కొద్దీ సీసాలు బయటపడ్డాయి. ఇందులో వింతేముంది అనుకుంటున్నారా? ఆ సీసాల్లో చాలా వరకు చెక్కు చెదరకపోగా వాటిలోని పళ్లు కూడా తాజాగా ఉండటం గమనార్హం. ఇంతకీ ఆ మ్యాన్షన్ హౌజ్ ఎవరిదో చెప్పలేదు కదా. అగ్రరాజ్యం అమెరికా మొట్టమొదటి అధ్యక్షుడు జార్జ్ వాషింగ్టన్ది. మరి 250 ఏళ్ల క్రితం నిల్వ చేసిన ఆ సీసాల విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
అమెరికా తొలి అధ్యక్షుడు జార్జ్ వాషింగ్టన్ కు చెర్రీలంటే ఎంతో ఇష్టమన్న కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయన 250 ఏళ్ల క్రితం నివాసమున్న వర్జీనియాలోని పోటోమాక్ నది ఒడ్డున గల మౌంట్ వెర్నాన్ హోంలో డజన్ల కొద్దీ సీసాలు బయటపడ్డాయి. చెర్రీలు, బెర్రీలను నిల్వ ఉంచిన ఆ సీసాలను జాగ్రత్తగా తవ్వితీశారు పురాతత్వ శాస్త్రవేత్తలు. జార్జ్ వాషింగ్టన్ జన్మదినం సందర్భంగా 2026లో అమెరికా 250వ పుట్టినరోజును నిర్వహించాలని అగ్రరాజ్య ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సందర్భంగా జార్జ్ వాషింగ్టన్ తో పాటు US first lady Martha Washington నివసించిన భవంతిని పునరుద్ధరిస్తోంది. తవ్వకాలు జరుపుతూ ఉండగా సెల్లార్లోని వివిధ చోట్ల స్టోరేజీ పిట్స్ లభ్యమయ్యాయి. వాటిని తెరిచి చూడగా 35 పాత సీసాలు కనిపించాయి. 35 సీసాల్లో తాజాగా ఉన్న పులియబెట్టిన చెర్రీస్, గూస్బెర్రీస్, కరెంట్స్ కనిపించినట్లు ఆర్కియాలజిస్ట్ జాసన్ బోరోస్ చెప్పారు. వాటిలో 6 పగిలిపోగా 29 చెక్కు చెదరలేదు. అవన్నీ 1775లో ప్యాక్ చేసుండొచ్చని ఆర్కియాలజిస్టులు భావిస్తున్నారు. అందులోని చెర్రీ విత్తనాలను మళ్లీ నాటితే అవి మొలకెత్తుతాయా అన్నదానిపైన పరిశోధనలు జరుగుతున్నాయి. జార్జ్ వాషింగ్టన్ కు బ్రాందీతో కలిపి చెర్రీస్, గూస్బెర్రీస్లతో చేసిన రెసిపీలను తినడం అంటే ఇష్టమని, చెర్రీ బౌన్స్ కాక్టైల్ను బాగా ఇష్టపడేవారని మౌంట్ వెర్నాన్లో దొరికిన డాక్యుమెంట్ల ద్వారా తెలిసింది. మార్తా, జార్జ్లకు ఐస్ క్రీంలు కూడా ఇష్టం కాబట్టి అందులోనూ వీటిని కలిపి తినేవారని భావిస్తున్నారు.